నమస్తే అండి.
రవళి, ఇతను శంకర్రావు అని నాకు చాలా కాలంగా స్నేహితుడు, నా రూమ్మేట్ కూడా.
హలో.
చాలా మంచివాడు, యోగ్యుడు.
మీకు మీ వాళ్ళకి అభ్యంతరం లేకపోతే కళ్యాణ్ పెళ్లి చేసుకోవాలన్న కోరికండి. తనది అదే కోరిక.
అవునక్క.
ఏమన్నారా, నా గొడవలో నేనున్నాను. ఈ విషయం ఇప్పుడు ఆలోచించలేను. నన్ను కూర్చోండి.
జరిగిందంతా అమ్మ చెప్పిందక్క. ఈయనేమైనా సాయం చేస్తారేమోనని అడుగుదామని ఈయన ఆఫీస్కి వెళ్ళాను.
చాలా ఘోరమైన మిస్సాప్ జరిగిపోయిందండి.
శ్రీ, పద పెడదాం.
ఎక్కడికి?
పోలీస్ స్టేషన్కి.
అదేమిటండి, మీరే పోలీస్ రిపోర్ట్ ఇస్తారా? అది మీకే ప్రమాదం.
నా నగలమ్మిన డబ్బు లక్ష రూపాయలు ఎవడో దొంగ కొట్టేశాడని పోలీస్ రిపోర్ట్ ఇస్తే మంచిదనిపిస్తుంది. అదృష్టవశాత్తు పోలీసులు ఆ దొంగని ట్రేస్ చేసి డబ్బు నాకు అప్పగిస్తే ఆ డబ్బు బ్యాంకులో జమ చేసేస్తాను.
రండమ్మా.
పాండురంగ పాండురంగ
అరుగో.
రాశ్రీ.
పాండురంగ పాండురంగ పాండురంగ.
నమస్కారం సార్.
నేనేం చూడమ్మా, బందరు చరిత్ర గురించి ఆర్టికల్ రాయబోతున్నాను.
మన ఊరు గురించి రాస్తున్నారనమాట.
అంటే నీది బందరేనా? కూర్చోండి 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 కూర్చోండి.
అవును సార్, నేను సర్కిల్పేటలో పుట్టాను.
అరే, నేను సర్కిల్ పేటలో పుట్టాను. మా ఆవిడేమో బుట్టాయిపేటలో పుట్టింది, మా అబ్బాయి ఏమో బచ్చుపేటలో పుట్టాడు. Hi constable, రెండు కూల్ డ్రింక్స్.
Yes sir. Okay sir.
అస్సలు బందరు ఎటువంటి మహత్తరమైన ఊరమ్మా. ఎలాంటి మహనీయులు పుట్టారు అక్కడ. కృష్ణాపత్రిక ముట్టూరి కృష్ణారావు గారు, సినీ కవులు పింగళివారు మల్లాదివారు, కవి చిత్రకారుడు అడివి బాపిరాజు గారు, ప్రఖ్యాత నటులు డివి సుబ్బారావు గారు, అసలు ప్రఖ్యాత తత్వవేత్త భారత రాష్ట్రపతి శ్రీ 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 సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన బందరు జాతీయ కళాశాలలో కొద్ది కాలం లెక్చరర్ గా పనిచేశారు. అంటే మన బందరికి అంతకంటే గర్వకారణం ఇంకోటి ఉంటుందా అమ్మా?
ఎవడో దొంగ నా పర్స్ కొట్టేశాడండి.
అరే, మన బందరు వాళ్ళ పరిచయం కొట్టేశారా? ఎక్కడమ్మా, ఎప్పుడు పోయింది?
మధ్యాహ్నం పన్నెండు గంటలకండి, మా బ్యాంక్ ముందే పోయింది. నేను ఆటో దిగి రోడ్ క్రాస్ చేస్తుంటే ఎవడో సైకిల్ మీద వచ్చి బ్యాగ్ లాక్కుపోయాడు.
అడ్డెడ్డెడ్డే, ఆ కొట్టేసిన నువ్వు గుర్తుపట్టగలవా?
వాడి మొహం నాకు బాగా గుర్తేనండి.
ఆహా, అయితే ఈ ఆల్బంలో చైన్ స్నాచర్స్ ఫోటోలు ఉన్నాయి, వాడు అందులో ఉన్నాడేమో చూడు.
ఇదేంటండి పెళ్లి ఆల్బమ్ ఇచ్చారు?
అది గొలుసు దొంగల పెళ్ళానమ్మా. ధవళేశ్వరం చైన్ స్నాచర్ కొడుక్కి ఆర్యాపురం చైన్ స్నాచర్ కూతుర్ని ఇచ్చారు. ఈ విషయం మాకు తెలిసి మా ఫోటోగ్రాఫర్కి మారు వేషం వేయించి ఆయన అక్కడ పంపించి ఆ ఫోటోలు తీయించాం. అసలు ఇందులో ఉన్న వాళ్ళందరూ జేబు దొంగలే. ఆ రోజు పెళ్లిలో ఒక్క మగాడి జేబులో ఆడి పరుసు లేదంట, ఒక ఆడదాని మెళ్ళలో దాని గొలుసు లేదంట. చేతులు ఉరుకోక ఒకళ్ళ వస్తువులు ఒకళ్ళు కొట్టేసుకు తెచ్చారు వేదవలు.
ఇందులో ఎవరు లేరండి.
బైదవై ఈ కుర్రాడు,
నా వుడ్బి అండి, శ్రీకాంత్.
Hello, glad to meet you mister Srikanth.
Hello sir.
నీకు బందరమ్మాయి దొరకడం నీ అదృష్టమై. పూర్వ జన్మలో బంగారు పూలతో పూజ చేసుకుంటే తప్ప బందరమ్మాయిలు దొరకరు. ఏ బెంగళూరు అమ్మాయిలో బొంబాయి అమ్మాయిలో దొరుకుతారు. అసలు నీకు రహస్యం తెలుసా? ఎవరికి తెలియదు. బందరమ్మాయిలు కేవలం బందర్లో మాత్రమే పుడతారు.
అమ్మో
Hello, inspector Bhadram speaking. అలాగే.
ఆ అరుపులు
ఆ సుబ్బారావు అనే అతను సైకిల్ పోయిందని రిపోర్ట్ ఇచ్చాడండి. ఇద్దరు దొంగల మీద అనుమానం వచ్చి చాకిరీ పెట్టాం.
మరా మూడో గొంతు
అది సుబ్బారావుదే. ఆ చూడమ్మా, మనం మనం బందరోళ్ళం, పైగా సర్కిల్ పేటలో పుట్టినోళ్ళం. ఈ కేసుని ప్రత్యేకమైన శ్రద్ధతో పరిశీలించి సాధ్యమైనంత తొందరలో నీకు డబ్బు ముట్టేట్టు చూస్తాను.
నేనే నీ మొగుంది.
మీరా? ఎవరో దొంగ అనుకున్నాను. ఇదేమిటండి అర్ధరాత్రి ఇలా పచారులు చేస్తున్నారు? పక్క మీద పక్కన మీరు కనిపించకపోతే హడలి చచ్చాను.
నా కడుపు ఉబ్బిపోతుంది, నాకేదో అయిపోతుంది.
అయ్యో యాండి మావయ్య గారు, మీ అబ్బాయి గారికి కడుపు ఉబ్బిపోతుందటండి.
ఏంటమ్మా కడుపు ఉబ్బిపోతుంది ఏమిటా? ఏదైనా పది మందికి చెప్పుకోదని విషయం నీలోనే దాచుకుందామా ఏంది? అదే జరిగిందన్నా. ఇదిగో ఇదే దరిద్రులు సరిగ్గా సరిగ్గా సమయానికి వచ్చి నన్ను ఇరకాటంలో పడేశారు. కుక్కాక్షి వీరి మీద ఒత్తు పెట్టారు, నా నోరు కట్టేశారు. ఇక నేనేం చేస్తుందా దేవుడోయ్ రావుడోయ్. నేను నీ అంత ఉన్నప్పుడు నాకు ఇలా కనిపించేది పన్ను, ఆ నత్తి, ఆ తృప్తి మన అత్యాచారం. రోజు మెల్లమెల్లగా నేను అలవాటు మార్చుకున్నాను. నువ్వు కూడా మెల్ల వెంటనే వెంటనే మర్చిపోవడానికి ప్రయత్నం చేయి. వెళ్ళు, వెళ్ళి బతికో. ఆహాహా పితాశ్రీ నమస్కారం. నువ్వు చెప్పిన దాంట్లో ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. నీకంటే నేనే చాలా బెటరు. నమస్తే.
అయ్యో రామా, అక్కడ పడుకున్నారేమిటండి?
నన్ను సర్కస్ లో జారనివ్వలేదు కదా, అందుకని నాకు కోపం వచ్చింది. అర్ధరాత్రి వచ్చి ఇక్కడ పడుకుంటూ పోయాను.
ఇంత వయసు వచ్చి ఇవేం పనులండి? పిచ్చి మొగుడుతో చచ్చిపోతున్నాను రా దేవుడా.
హలో, ఇలా చూడు, పైన కింద ఐదు వందల నోట్లు పెట్టి మధ్యలో తెల్ల కాగితాలు పెట్టాను. హెడ్ క్యాషియర్కి ఇవి లెక్క చెప్పేస్తే ప్రాబ్లం తీరిపోతుంది కదా.
ఎలా తీరుతుంది? రేపు మళ్ళీ ఇవే నాకు ఇస్తారు. రేపు ఏ కస్టమర్ అయినా లక్ష రూపాయలు డ్రా చేసుకోవడానికి వస్తే బయటపడిపోతుంది.
పోనీ ఇవాళకి వీటితో గడిపేస్తే రేపటికి ఇంకో ప్లాన్ వేద్దాం. తీసుకో.
ఇచ్చేటప్పుడు లెక్క పెట్టలేదా? పుచ్చుకునేదాన్ని, బాధ్యత నాది కదా. శేషాద్రి గారు లెక్క పెట్టలేదు. మరి వాళ్ళు ఏం చేద్దామని? ఏమోనే, ఏం ఆలోచించలేకపోతున్నాను. నా మెదడు మొద్దుబారిపోయింది. నాటకాల్లో వాడే కట్టల్లా పైన కింద అసలు నోట్లు పెట్టి మధ్యలో తెల్ల కాగితాలుంచి రెండు కట్టలు తెచ్చిచ్చాడు శ్రీ. ఇవాళ ఎలాగో వాటితో మేనేజ్ చేస్తాను.
గుడ్ మార్నింగ్ అమ్మాయి.
గుడ్ మార్నింగ్ బాబాయ్ గారు.
ఇప్పుడే లక్ష చెక్ పాస్ అయి వచ్చింది.
లక్షగా?
అవునమ్మా, ఆంధ్రా బ్యాంక్ వెళ్ళి ఓ బిల్లు క్లియర్ చేసుకోవాలి, త్వరగా ఇవ్వమ్మా.
అయ్యో సారీ బాబాయ్ గారు, పొరపాటు నా చేయి తగిలి చెక్ మీద ఇంకోలికిపోయింది. ఇంకో చెక్ తెస్తారా?
ఇంకోట ఇప్పుడు జరూరు పని మీద కాకినాడ వెళ్తున్నానమ్మా. సర్లే రేపు తెస్తానులే.
రేపు కానీ ఎల్లుండి కానీ మీ ఇష్టం.
సరే వస్తానమ్మా.
రమణి గారు, మీకు ఇది న్యాయం కాదు. చిన్న అన్నం అరగటం లేదు. కొత్త చూడండి తిత్తిలా ఎలా ఉబ్బిపోతుందో.
Token number twenty three.
పొత్తు తీసి గట్టు మీద పెట్టండి రమణి గారు. నలుగురికి చెప్పేసి నా గ్యాస్ నింపేసుకుంటాను.
సారీ అన్నవరం గారు, మీ బాధ మీది, నా స్వార్థ నాది. ఒక రెండు రోజులు ఆగండి.
రెండు రోజులు ఆగితే ఈ పొట్ట పేలిపోతుందండి బాబోయ్. ఈ బాధ సద్దాముచ్చాను గారికి కూడా వదిలా దేవుడు. నిజమయ్యా, ఊరికే నన్ను పెడతావు.
Good morning sir.
పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదకొండు, పన్నెండు.
పద్నాలుగు తర్వాత పదిహేను అండి.
తెలుసువయ్యా నువ్వు చెప్పేదండి. మళ్ళీ లెక్క చెప్పండి. ఒకటి.
డియర్ స్టాఫ్, ఎస్ఐ భద్రం గారు ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలట. మీరందరూ ఇలా రండి.
అందరూ వచ్చినట్టే కదా? శ్రద్ధగా వినండి. నాకు ఇప్పుడే రిపోర్ట్ వచ్చింది, బ్యాంకులో లక్ష రూపాయలు పోయాయని.
లక్ష పోయిందా? మా బ్యాంక్లోనా?
భువన పాడనా?
డబ్బు పోయింది మీ బ్రాంచ్లో కాదు, ఆంధ్ర బ్యాంక్ బ్రాంచ్ కి కొత్త టీ కంపెనీ వాళ్ళవంటూ ఓ ఆడ మగ వచ్చారట. డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తామని స్టాఫ్ ముందే వాళ్ళు టీ తయారు చేసి వాళ్ళకి ఇచ్చారట. అది తాగిన స్టాఫ్ మొత్తం మత్తులో పడిపోయారు. వాళ్ళేమో క్యాష్ క్యాబిన్ లో ఉన్న లక్ష తీసుకుని ఉడాయించేశారు.
అయ్యో పాపం.
పాపం కాదు, వాళ్ళు ఇక్కడ కూడా రావచ్చు. వస్తే వాళ్ళు ఇచ్చే టీ తాగకుండా వాళ్ళని కబుర్లో పెట్టి కూర్చోబెట్టి నాకు ఫోన్ కొట్టండి, నేను వచ్చి వాళ్ళ పని పడతా.
అలాగే సార్. టీ కాదు కాఫీ అంటూ వచ్చినా సరే వాళ్ళని వదలను నేను.
ఆ జాగ్రత్త. అలా నవ్వకయ్యా బాబు, దెబ్బతింటాం.